అకాల వర్షం, వడగండ్ల వానతో పంట నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని బీజేపీ రాజ రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం బదనకల్ వెంకట్రావుపల్లి గ్రామంలో శనివారం సాయంత్రం వడగళ్ల వాన కురిసి దెబ్బతిన్న పంట పొలాల్ని బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ఆధ్వర్యంలో పరిశీలించారు. బాధిత రైతులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సుమారు ఐదు వందల ఎకరాల వరి పంట దెబ్బతిందని వెంటనే రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం పంట నష్టం అంచనా వేశారు, కానీ నష్టపరిహారం ఇవ్వలేదని ఆరోపించారు. గత రాష్ట్ర ప్రభుత్వం లాగే ఈ ప్రభుత్వం కూడా ఫసల్ బీమా యోజన ఎందుకు అమలు చేయలేదని గోపి ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు రాజిరెడ్డి మరియు నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు పదేళ్ళ కింద చాలు చేసారు పని ఎక్కువ.
అది ఆగిపోయింది.
ఇప్పుడు ట్వెల్త్ ప్యాకేజ్ ఉంటే మనకైతుంది. అవుతుంది. మల్లన్న సార్కి వెళ్ళి నీళ్ళు రావాలి ఏడికి పార్కల్ కెనాల్ ద్వారా.
గటు బాగున్నాయి గటు ఆ పక్క బాగా.
ఇవన్నీ పడిపోయినాయి కింద.
Fifty percent లోపల కంప్లీట్ ఫిఫ్టీ పర్సెంట్.
ఆ. ఒక పదిహేను ఇరవై రోజులు అయితే ఇది బయట పడు.
పదిహేను రోజులు
వాటర్ బంద్ చేసి వన్ వీక్
వారం.
పదిహేను రోజులు ఫిక్స్
ఆ.
మన
ఇలా చేసుకుంటే ఇట్లా వెళ్ళిపోయింది.
ముస్తాబాద్కు లేదు.
ముస్తాబాద్ కాదు, డామర్ రోడ్ ఉందన్న, అట్లేదు అట్లేదు.
అట్లేదు మనకి ఇది వరకు శంకరన్న
నాదైతే ఇంకా ఇది మొత్తం ఎండిపోయి ఉన్నది సార్.
ఇది మేము నీళ్లు కొని
సగం అన్న వెళ్తుందానే? సగం కూడా వెళ్ళదు ఇప్పుడు.
సగం కష్టమే.
వెళ్తే వెల్లుడు కష్టమే.
నీళ్లు కొందరు నీళ్ళు ఎక్కువ తీసుకొచ్చేసి
తీసుకొచ్చి పోసాను ట్యాంకర్లతో, మళ్ళీ కొంతమంది జనరేటర్ పెడుతున్నారు.
అది బాగా అది దురదృష్టం.
కేలి చేసిన అయితే ఏమి రాలే,
ఒక పది నిమిషాల
ఏవి రాలే.
ఉట్టిగా లెక్కలే.
ఫోన్ చేస్తా మళ్ళీ.
ఉమ్. ఉమ్.
అసలు
అంటే మనం చేస్తే బాగుండేది.
అగ్రికల్చర్ ఏవో వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఓవరాల్ గా మండలం మొత్తం తీసుకుంటే ఇప్పుడు మండలం మొత్తంలో పోవు కదా అన్న.
మండలాన్ని యూనిట్ గా తీసుకుంటారు.
అవు.
ఏదైతే ఒక గ్రామంలో ఇప్పుడు వర్షం అనేది ఒక జాలో
ఇప్పుడు ఒక ఐదు వందల ఎకరాలు ఇక్కడ
మండల్ యూనిట్ కాదు సార్, ఇది crop damage village
పడచ్చు, ఒక జాలో పడకపోవచ్చు.
village Village wise తీసుకుంటాం.
village wise. అప్పుడు అది ఫసల్ బీమా యోజన అట్లా ఉండేది, అది గవర్నమెంట్ కదా,
అదే అప్పుడు అట్లే తీసుకు
అవునవును.
బ్యాంక్ లోనే పే చేయడం అది.
అవు అవు. సో మనకి ఇంప్లిమెంటేషన్ లేదు ఫసల్ బీమా యోజన, మనకి ఇబ్బంది ఉండదు, ఉండకపోతుండే.
ఫసల్ బీమా చేస్తే మనకి ఇలా ఇది ఇది ఇబ్బంది ఉండదు రైతుకు. ఇలా రైతు బంధు ఇవన్నీ ఏదో అవసరం లేదు.
ఉమ్.
ఫసల్ బీమా చేయాలి.
ఉమ్. అరే అరే కోర్టు కచ్చగా
వచ్చిన వచ్చిన
ఒక్క పడ్డది. ఇది ఉన్నదంతా ఉట్టిదే.
ఇప్పుడు ఈయనదానికి కూడా ఎట్లుంటది అన్న, ఈ దెబ్బ తగిలి ఇత్తులు రెండు మూడు రోజుల తెల్లబడిపోతాయి. అవి కూడా ఈనేటి పోతాయి,
మొత్తం
ఆ.
ఈయనేమో రాలే.
ఒక్క దగ్గర ఇట్లా అన్నం
ఇప్పుడు ఈనదానికి కూడా ఎట్లుంటది అన్న, ఈ దెబ్బ తగిలి ఇత్తులు రెండు మూడు రోజుల తెల్లబడిపోతాయి. అవి కూడా
ఇక మనకి పంటలేదు, ఏమి వెళ్ళదు ఇక మొత్తానికి. ఎంత ఇంకా అనేది పొలం మనం మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు.
ఇప్పుడు మూడు ఎకరాలు ఏం వచ్చే పరిస్థితి లేదు.
ఇంకొక వారం రోజు వారం కూడా పట్టదండి ఇది. రేపైతే వస్తే ఇంకా ఒక్క మొత్తం ఆరబెట్టేసి మొత్తం రేపు ఎల్లుండి అయితే కోసే పోవాలి.
అంతే.
రేపు ఎల్లుండి పంట
అంటే ఒక్క ఒక్క రోజు వానకే మొత్తం మొత్తం వెళ్ళిపోయింది పంట నిన్ననే.
పది పదిహేను నిమిషాలకి మొత్తం.
సరేనా?
వెయిట్ వచ్చేటివే బాగా రాలి. ఇవన్నీ పలసగా ఉన్నాయి అన్న.
ఇవి రేపు ఎల్లుండి అయితే ఇంకా ఘోరం కనబడుతుంది. ఇవి కోసినాం అనుకోని వీటి కోయలి కూడా హార్వెస్టర్ పైసలు. మళ్ళీ అక్కడ అక్కడ పోతే అక్కడ ఏం చెప్తారు, జోకనిక తర్రమైంది అది మళ్ళీ అట్లా
పోయిందని మళ్ళీ
ఇవాళ ఏమి మిగులుతుంది మనకి? ఏమి మిగులుతుంది?
ఇక అంతే, గడ్డి తప్ప ఏం లేదు.
గడ్డి తప్ప ఏం మిగలదు.
గడ్డి తప్ప ఏం లేదు. గోదలకు గడ్డి తప్ప ఏం లేదు.
ఇటువంటి వాటిలో మళ్ళీ ఐకేపీలో పెడితే మన వాళ్ళు సతాయిస్తారు.
వాళ్ళు సతాయిస్తారు. ఈయన ఇద్దరు.
గాడిద్దాం, నీడు ఉంది చెట్టు గాడిద్దాం. ఇంతకుముందు పేరు గాడిద్దాం.
ఏ ఆడ అటు మితే పోతాం, రోడ్డు కట్ట ఇంకేంది.
సంతస్వామి
ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు ఇద్దాం. మిగతా వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు రాగానే అందరం కలిసి ఒకటేసారి
ఇటు వాళ్ళని ఇక్కడికి రమ్మని
అట్లే కొంచెం ముందుకు రండి మరి. నడుచుకుంటూ వస్తుర్రా? చక్కగా రాదు మీ ఈడు.
అందరు వచ్చారు రాయమల్ల వెంకటేష్ దగ్గర అయిపోతుంది. సరే సరే.
మరి నిన్నటి రోజున అకాల వర్షం, వడగళ్ళ వానకి మరి రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గం ముస్తాబాద్ మండలం బదనకల్ గ్రామంలో మరి ఈ బదనకల్ గ్రామము గ్రామంకు పద్దెనిమిది వందల ఎకరాల వ్యవసాయ ఏరియా ఉంది. దానిలో నిన్నటి వానకు సుమారు ఐదు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాల పంట నష్టం జరిగింది. మరి రైతులు ఏసంగి పంటలో నీళ్లు చాలక నిన్నటిదాకా ఇబ్బందికర వాతావరణం ఉండే పైప్ లైన్లతోటి నీళ్లు కొనుక్కొని, ట్యాంకర్లు కొనుక్కొని నీళ్లు పట్టే పరిస్థితి ఉండే. మరి అట్లా ఉన్నదానికి ప్రకృతి కూడా రైతన్న మీదనే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ప్రకృతి కూడా వాళ్ళను కోపం చేసి మరి నిన్నటి రోజున ఏదైతే వడగళ్ళ వానకు ఐదు వందల ఎకరాలు నష్టపోయినరు బదనకల్ గ్రామంలో. మరి రైతులు ఎకరానికి ఇరవై ఐదు వేల సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై వేల లాగోడు పెట్టి దీనికోసం పంట కోసం ఎదురు చూస్తున్నారు. మరి పొట్ట దశలో ఉన్నది పొట్ట దశలో ఉన్నది చేతికి రాకుండా పోయింది నిన్నటి రోజున. మరి ప్రకృతి కన్నెర చేసినా కానీ పాలకులు ఏం చేస్తున్నారని ఈరోజు ప్రశ్నిస్తున్నాం మేము. గత పది సంవత్సరాల నుండి అధికారంలో ఉన్న పాత ప్రభుత్వం ఎన్నడూ రైతుకు నష్టం జరిగినా కానీ అంచనాలు వేసుడే తప్ప వాళ్ళ సమస్యలను పరిష్కరించదేసి వాళ్ళకు ఆ పరిష్కారం ఏదైతే ఉన్నదో అది రావాల్సిన దాకా వేచి చూసినా కానీ అది రాని పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు రైతుల కోసం ప్రాజెక్టులు కట్టినామని చెప్పుకునే ప్రభుత్వం మరి రైతులకు ఏ విధంగా సాయం చేసిందని అడుగుతున్నాం. ఈరోజు పన్నెండవ ప్యాకేజీ కంప్లీట్ చేసినట్టయితే మరి ముస్తాబాద్ ప్రాంత రైతాంగానికి కొంత నీటి సమస్య లేకుండా ఉంటుండే. మరి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఏం చేస్తుండో అని అడుగుతున్నాం. ఈరోజు మా శాసనసభ్యుడికి ఏమున్నా కానీ డీలిమిటేషన్లో ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు అయితే ఎన్ని ఎంపీ స్థానాలు అయితే అధికారంలోకి ఎట్లా రావాలి, అధికారాన్ని ఎట్లా అనుభవించాలి అన్న ఆలోచన తప్ప మరి సిరిసిల్ల ప్రాంత రైతాంగానికి తొమ్మిదో ప్యాకేజీ కంప్లీట్ చేస్తే వీర్నపల్లి గంభీరావుపేట మండల ప్రాంత రైతులు బాగుపడతారు, మరి పన్నెండో ప్యాకేజీ కంప్లీట్ చేస్తే ఇక ఇక్కడ ఉన్న ముస్తాబాద్ ప్రాంత రైతులు బాగుపడతారు అన్న ఆలోచన కూడా లేదు. లిక్కర్ స్కాములు చేయాలా, డిలిమిటేషన్ల అధికారాల కోసం నిన్న తమిళనాడు పోయి అక్కడ మీటింగులు పెట్టుడు. మరి ఈరోజు రైతులను ఎవరు ఆదుకుంటారని అడుగుతున్నాం. ఎప్పుడైనా కానీ అంచనా పంట నష్టం వేసి అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి రాసుకుపోయేటప్పుడు రైతులు ఎగబడి రాయించుకుండే తప్ప వాళ్ళకు నష్టపరిహారం వచ్చిన దాఖలు లేవు. మరి ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ నుండి. ఈరోజు ఏదైతే బందకల్ గ్రామంలో ఐదు వందల ఎకరాలు నష్టం జరిగిందో వాళ్ళందరికీ నష్టపరిహారం వచ్చేదాకా భారతీయ జనతా పార్టీ ఊరుకోదని చెప్పి చెప్తున్నాం. మన రైతుల పట్ల ఎల్లవేళలా భారతీయ జనతా పార్టీ అనుకూలంగా వ్యవహరిస్తుంది. నిన్నగాక మొన్న రాయించెరు వీర్నపల్లి కాడ నీళ్ల బొట్టు లేక పంటలన్నీ ఎండిపోయే పరిస్థితి ఉండే. మరి నిన్నగాక మొన్న గంభీరావుపేటలో పెద్ద కాలువ నుండి నీళ్లు రాక రాత్రులు రైతులు అక్కడ పడుకునే పరిస్థితి ఉండే. మరి ఈరోజు ఇట్ట పోయే నష్టపోయే రైతుల కోసం మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే పసుల బీమాను అమలు చేస్తున్నది, మరి ఆ పసుల బీమాను గత ప్రభుత్వం అమలు చేయలేకపోయింది. ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏడాది మీద ఐదు నెలలు అయినా కానీ ఫసల్ బీమాను ఇక్కడ కొనసాగించలేకపోతున్నది. మరి ఎందుకు మీ ఉద్దేశం ఏంది? మీ రెండు పార్టీలకు రైతులను మోసం చేసుడే లక్ష్యమా? మరి రైతుల సేవ చేస్తున్నామని చెప్పుకునే పార్టీలు ఈరోజు రైతుల కోసం ఏం చేస్తున్నాయి? పంటల కోసం నీళ్ళు ఇయ్యరు, నీళ్ళు ఇస్తే కొనుగోలు ఉండదు, కొనుగోలు ఇస్తే ధర ఉండదు. అదే రకంగా ఈ రకంగా నష్టపోతున్న రైతులకు ప్రకృతి కూడా నష్టం చేస్తున్నది. మరి రైతన్ననే వీటన్నిటికీ బాధపడాలా, రైతన్ననే వీటన్నిటికీ భాగస్వామి కావాలన్నా మరి ప్రభుత్వాలు ఆలోచన చేయాలా? తప్పకుండా. ఇప్పుడు మేము రాంగ ద్వారలో అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కలిసిండ్రు, అంచనాలు వేసుకుంటున్నాం అంటుండ్రు. గత ప్రభుత్వం అంచనాలు వేసుడికే పరిమితమైంది. మరి మీరు కూడా అదే తోవాలని నడుస్తారా? మరి రైతాంగాన్ని కాపాడుకుంటారా? ఏదన్నా ఒకటి మీరే నిర్ధారించుకోవాలా. మరి రైతులందరికీ సహాయం చేసి పంట నష్ట పరిహారం వచ్చేదాకా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై. మరి నిన్నటి రోజున అకాల వర్షం వడగళ్ల వానకి మరి రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గం ముస్తాబాద్ మండలం బదనకల్ గ్రామంలో మరి ఈ బదనకల్ గ్రామము గ్రామంకు పద్దెనిమిది వందల ఎకరాల వ్యవసాయ ఏరియా ఉంది. దానిలో నిన్నటి వానకు సుమారు ఐదు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాల పంట నష్టం జరిగింది. మరి రైతులు ఏసంగి పంటలో నీళ్లు చాలక నిన్నటిదాకా ఇబ్బందికర వాతావరణం ఉండే, పైప్ లైన్లతోటి నీళ్లు కొనుక్కొని ట్యాంకర్లు కొనుక్కొని నీళ్లు పట్టే పరిస్థితి ఉండే. మరి అట్లా ఉన్నదానికి ప్రకృతి కూడా రైతన్న మీదనే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ప్రకృతి కూడా వాళ్ళను కోపం చేసి మరి నిన్నటి రోజున ఏదైతే వడగళ్ళ వానకు ఐదు వందల ఎకరాలు నష్టపోయినరు బదనకల్ గ్రామంలో. మరి రైతులు ఎకరానికి ఇరవై ఐదు వేల సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై వేల లాగోడు పెట్టి దీనికోసం పంట కోసం ఎదురు చూస్తున్నారు. మరి పొట్ట దశలో ఉన్నది పొట్ట దశలో ఉన్నది చేతికి రాకుండా పోయింది నిన్నటి రోజున. మరి ప్రకృతి కన్నెర చేసినా కానీ పాలకులు ఏం చేస్తున్నారని ఈరోజు ప్రశ్నిస్తున్నాం మేము. గత పది సంవత్సరాల నుండి అధికారంలో ఉన్న పాత ప్రభుత్వం ఎన్నడూ రైతుకు నష్టం జరిగినా కానీ అంచనాలు వేసుడే తప్ప వాళ్ళ సమస్యలను పరిష్కరించదేసి వాళ్ళకు ఆ పరిష్కారం ఏదైతే ఉన్నదో అది రావాల్సిన దాకా వేచి చూసినా కానీ అది రాని పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు రైతుల కోసం ప్రాజెక్టులు కట్టినామని చెప్పుకునే ప్రభుత్వం మరి రైతులకు ఏ విధంగా సాయం చేసిందని అడుగుతున్నాం. ఈరోజు పన్నెండవ ప్యాకేజీ కంప్లీట్ చేసినట్టయితే మరి ముస్తాబాద్ ప్రాంత రైతాంగానికి కొంత నీటి సమస్య లేకుండా ఉంటుండే. మరి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఏం చేస్తుండో అని అడుగుతున్నాం. ఈరోజు మా శాసనసభ్యుడికి ఏమున్నా కానీ డీలిమిటేషన్లో ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు అయితే ఎన్ని ఎంపీ స్థానాలు అయితే అధికారంలోకి ఎట్లా రావాలి, అధికారాన్ని ఎట్లా అనుభవించాలి అన్న ఆలోచన తప్ప మరి సిరిసిల్ల ప్రాంత రైతాంగానికి తొమ్మిదో ప్యాకేజీ కంప్లీట్ చేస్తే వీర్నపల్లి గంభీరావుపేట మండల ప్రాంత రైతులు బాగుపడతారు, మరి పన్నెండో ప్యాకేజీ కంప్లీట్ చేస్తే ఇక ఇక్కడ ఉన్న ముస్తాబాద్ ప్రాంత రైతులు బాగుపడతారు అన్న ఆలోచన కూడా లేదు. లిక్కర్ స్కాములు చేయాలా, డిలిమిటేషన్ల అధికారాల కోసం నిన్న తమిళనాడు పోయి అక్కడ మీటింగులు పెట్టుడు. మరి ఈరోజు రైతులను ఎవరు ఆదుకుంటారని అడుగుతున్నాం. ఎప్పుడైనా కానీ అంచనా పంట నష్టం వేసి అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి రాసుకుపోయేటప్పుడు రైతులు ఎగబడి రాయించుకుండే తప్ప వాళ్ళకు నష్టపరిహారం వచ్చిన దాఖలు లేవు. మరి ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ నుండి. ఈరోజు ఏదైతే బందకల్ గ్రామంలో ఐదు వందల ఎకరాలు నష్టం జరిగిందో వాళ్ళందరికీ నష్టపరిహారం వచ్చేదాకా భారతీయ జనతా పార్టీ ఊరుకోదని చెప్పి చెప్తున్నాం. మన రైతుల పట్ల ఎల్లవేళలా భారతీయ జనతా పార్టీ అనుకూలంగా వ్యవహరిస్తుంది. నిన్నగాక మొన్న రాయించెరు వీర్నపల్లి కాడ నీళ్ల బొట్టు లేక పంటలన్నీ ఎండిపోయే పరిస్థితి ఉండే. మరి నిన్నగాక మొన్న గంభీరావుపేటలో పెద్ద కాలువ నుండి నీళ్లు రాక రాత్రులు రైతులు అక్కడ పడుకునే పరిస్థితి ఉండే. మరి ఈరోజు ఇట్ట పోయే నష్టపోయే రైతుల కోసం మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే పసుల బీమాను అమలు చేస్తున్నది, మరి ఆ పసుల బీమాను గత ప్రభుత్వం అమలు చేయలేకపోయింది. ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏడాది మీద ఐదు నెలలు అయినా కానీ పసల్ బీమాను ఇక్కడ కొనసాగించలేకపోతున్నది. మరి ఎందుకు మీ ఉద్దేశం ఏంది? మీ రెండు పార్టీలకు రైతులను మోసం చేసుడే లక్ష్యమా? మరి రైతుల సేవ చేస్తున్నామని చెప్పుకునే పార్టీలు ఈరోజు రైతుల కోసం ఏం చేస్తున్నాయి? పంటల కోసం నీళ్ళు ఇయ్యరు, నీళ్ళు ఇస్తే కొనుగోలు ఉండదు, కొనుగోలు ఇస్తే ధర ఉండదు. అదే రకంగా ఈ రకంగా నష్టపోతున్న రైతులకు ప్రకృతి కూడా నష్టం చేస్తున్నది. మరి రైతన్ననే వీటన్నిటికీ బాధపడాలా? రైతన్ననే వీటన్నిటికీ భాగస్వామి కావాలన్నా? మరి ప్రభుత్వాలు ఆలోచన చేయాలా? తప్పకుండా. ఇప్పుడు మేము రాంగ దారిలో అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కలిసిండ్రు, అంచనాలు వేసుకుంటున్నాం అంటుండ్రు. గత ప్రభుత్వం అంచనాలు వేసుడికే పరిమితమైంది. మరి మీరు కూడా అదే తోవాలని నడుస్తారా? మరి రైతాంగాన్ని కాపాడుకుంటారా? ఏదన్నా ఒకటి మీరే నిర్ధారించుకోవాలా. మరి రైతులందరికీ సహాయం చేసి పంట నష్ట పరిహారం వచ్చేదాకా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.